Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా kaka venkataswamy 9వ వర్ధంతి సుద్దాల గ్రామంలో నిర్వహించారు. మాజీ కేంద్ర మంత్రి వర్యులు వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వెంకటస్వామి చెన్నూరు ప్రజలకు ఎంతో సేవలు అందించిన మహానుభావుడని, వారి సేవలకు చెన్నూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో తన సొంత వారిగా భావించి కాకా అని ముద్దుగా పిలిచేవారన్నారు. ఈ కార్యక్రమంకు కాంగ్రెస్ నాయకులు రామగిరి మల్లేష్, కొఠారి దేవేందర్, గానబోయిన మల్లేష్, రామగిరి వెంకటస్వామి మరియు కడారి రాజయ్య, రామగిరి రమేష్ తదితర ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు kaka venkataswamy గారి 9వ వర్ధంతి జరుపుకుంటున్నాం చెన్నూరు నియోజకవర్గం సుద్దాల గ్రామంలో. ఇందుకు kaka venkataswamy గారు తెలంగాణ చేసినట్టు సేవలను ఒకసారి మేము గుర్తు చేసుకుంటున్నాం. మన కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు మన పిఎఫ్ ఫండ్స్ నుంచి కార్మికులకు మన పెన్షన్స్ ఇచ్చే విధానం కానీ, అదే gudisela venkataswamy అని చెప్పేసి హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి గుడిసెల నిర్మాణానికి తోడ్పడ్డాడు. జాతీయ గుడిసెల సంఘం స్థాపించిన ఏకైక వ్యక్తి మన kaka venkataswamy గారు. అదే మన జైపూర్ పవర్ ప్లాంట్ లో కానీ, మన ఇక్కడ ఉన్నటువంటి మన ఎరువుల కర్మాగారం రామగుండంలో కానీ, ఈ అన్నిటువంటి అనేక కార్యక్రమాలకు మన వెంకటస్వామి గారు బాగా తోడ్పాటు చేయడం జరిగింది.